హలో అండి, 2 ఆలుగడ్డలు ఉంటే చాలండి. పిల్లలకి మార్నింగ్ టిఫిన్ అయినా లేదంటే లంచ్ బాక్స్కైనా ఈవినింగ్ డిన్నర్లోకైనా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఆలు పరోటా చాలా బాగుంటుంది. ఇక్కడ దానికోసం నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ వేసుకోండి అంటుకోకుండా. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో ఉడికించుకున్న ఆలు ఒక 3 ఆలుగడ్డలు తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అందులోనే తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానిన చపాతీని కొంచెం పెద్ద సైజు ముద్దగా తీసుకొని చపాతీ ఇలాగా రౌండ్గా నేను వీడియోలో చూపిస్తున్నలాగా ఇలా గుంతగా చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆలు పెట్టుకోవాలండి. మిక్స్ ఆలు పెట్టుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని పైన ఎడ్జెస్ అంతా తీసేసుకొని ఇప్పుడు పిండి ఎక్కువగా వేసుకొని చపాతీలు చేసుకోవాలి. స్లోగా చేసుకోవాలండి. మనం ఫాస్ట్గా చేస్తే లోపల ఉన్నదంతా స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. స్లోగా ఇలా చేసేసుకొని ఇప్పుడు పెన్నం పెట్టుకొని స్టవ్ మీద పెన్నం బాగా వేడెక్కనివ్వాలి. పెన్నం వేడెక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఈ చపాతీ మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ, ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. అన్ని పరోటాలు ఇలా కాల్చుకొని కొంచెం బటర్ వేసుకొని ఆనియన్ నంచుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది.